రాష్ట్ర స్థాయిలో ఉత్తమ వ్యవసాయ అధ్యాపకునిగా 2018లో రాష్ట్రపతి చేత ఉత్తమ అధికారిగా అవార్డు అందుకున్నటువంటి డాక్టర్ ఐవి శ్రీనివాసరెడ్డి గారితో ఈరోజు మిరప సాగుపై చర్చ. అయితే సాధారణంగా రైతులు పొటాషియం తక్కువ వాడుతుంటారు సార్. ఆ పొటాషియం తక్కువ వాడితే ఆ యొక్క దిగుబడి పైన ఏమైనా ప్రభావం చూపెడుతుందా?
తప్పనిసరిగా అండి. పొటాషియం ఏంటంటే ఒకటి ఎక్కువ దిగుబడి రావడానికి ఉపయోగపడుతుంది. దిగుబడి కన్నా కూడా ఈ యొక్క మిరప పంట నాణ్యత పెంచడానికి పొటాషియం బాగా ఉపయోగపడుతుంది. సో మిరప పంటలో రంగు రావాలన్నా, అదేవిధంగా ఎక్కువ దిగుబడి కావాలన్నా, అదేవిధంగా బెట్ట లాంటి పరిస్థితులు తట్టుకోవాలన్నా కూడా ఈ యొక్క పొటాషియం అనేది మిరపకు తప్పనిసరిగా అవసరం. సో రైతు సోదరులకు అవగాహన లేక నత్రజని ఎక్కువగాను పొటాష్ తక్కువగాను వేస్తారు. సో దానివల్ల ఏమవుతుందంటే ఈ పంట పురుగులు తెగుళ్ళకి బాగా అనుకూలంగా మెత్తగా తయారైపోతుంది. అదే పొటాష్ మనం సూచించిన మోతాదులో మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లు ఒక హెక్టార్కి 120 కిలో చొప్పున కానీ వేసుకోగలిగినట్లయితే మంచి దిగుబడులు, మంచి నాణ్యమైన మిరప దిగుబడులు పొందడానికి ఆస్కారం ఉంటుంది.